నామినేషన్ కార్యక్రమం చేసుకున్నాం. ఈరోజు మార్నింగ్ నుంచి మనం వింజమూరు పార్టీ ఆఫీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడికి ఉదయగిరి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి 8 మండలాల నుంచి వేల మంది ప్రజానికం, పెద్దలు అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు, యువత అవ్వచ్చు, అవ్వాతాత అవ్వచ్చు, ఎంతో మంది పెద్దలు ఎంతలో ఎండలో కూడా వచ్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఒక రకంగా ఆలోచిస్తే ఈ వచ్చిన జనాన్ని చూసి కానీ ఓటర్ మహాశయులందరినీ చూస్తే వాళ్ళు క్లియర్గా డిసైడ్ అయిపోయి ఉన్నారు. రేపు పొద్దున మే 13న జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో వైసీపీని కట్టకట్టి బయటికి పంపించేదానికి ఓటర్ మహాశయులందరూ డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఆల్రెడీ క్లియర్గా తెలుస్తూ ఉంది, వాళ్ళ స్పందన చూస్తే అర్థమవుతా ఉంది. అది రేపు పొద్దున మే 13న జరగబోయే ఎంపీ ఎలక్షన్స్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానీ నన్ను కాకర్ల సురేష్ ఎమ్మెల్యే అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులుగా మేము ముందుకు వచ్చాము. మీరు అఖండ మెజారిటీతో మమ్మల్ని గెలిపించాల్సిందిగా మనం చేసుకుంటా ఉన్నాం. అలాగే మేము ఒక నిర్దిష్ట లక్ష్యంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రత్యక్ష రాజకీయాల్లోకి మొట్టమొదటిగా వచ్చాం. ప్రభాకర్ రెడ్డి అన్న కానీ నేను కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఫస్ట్ టైం రావడం జరిగింది. ఓటర్ మహాశయులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎంతో మందికి అవకాశం ఇచ్చారు. ఈ రోజు వరకు 75 ఏళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి, జరిగిన అభివృద్ధి చూశారు. కేవలం మన తెలుగుదేశం పార్టీ హయాంలోనే కొంత డెవలప్మెంట్ అయింది, కానీ అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో మిగతా ఇతరత్ర ఏమి డెవలప్మెంట్ అయిన సందర్భం ఇక్కడ కనపడలేదు. ఇంకా చేయాల్సిన వర్క్ ఉంది ఇక్కడ. మిగతా కాన్స్టిట్యున్సీస్తో కంపేర్ చేసినా మనం ఆర్థికంగా మనం మిగతా మన దేశం ఎలా వెళ్తుందో, రాష్ట్రం వెళ్తుంది మనం కంపేర్ చేసుకొని చూసుకుంటే అన్ని లెవెల్స్లో కూడా మనం చేయాల్సిన వర్క్ ఉదయగిరి నియోజకవర్గంలో చాలా ఉంది. అదంతా ఒక నిర్దిష్ట లక్ష్యంతో ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ 5 ఏళ్లలో చేయడానికి రెడీగా ఉన్నాము. నేను దాదాపుగా 2 సంవత్సరాల నుంచి సొంత నిధులతోటే మేము చేయగలిగిన కార్యక్రమాలు చేసాం. కొన్ని సమస్యలను అడ్రస్ చేసేదానికి అవి చేయడం జరిగింది. ఈ 5 ఏళ్లలో కూడా ఇద్దరం కలిసి టూరిజం ఒకటి డెవలప్ చేయాలి ఇక్కడ ఉదయగిరిలో. ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకరిస్తానని చెప్పారు. ఆయన ఎంపీగా పార్లమెంట్కి కానీ వెళ్ళగలిగితే, ఆయన కానీ గెలిపించి పంపించగలిగితే మనం ఆయన ద్వారా మనం టూరిజం డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అదొకటి దయచేసి మనం చేసుకుంటా ఉన్నాను. టూరిజం డెవలప్ అయితే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతా ఉంది. ఉదయగిరి కోట అవ్వచ్చు, మిగతా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, వాటిల్లో టూరిజం డెవలప్ అయితే అదొక ఇండస్ట్రీ, ఎంప్లాయ్మెంట్ ఇండస్ట్రీ, ఎంప్లాయ్మెంట్గా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే ఇండస్ట్రీ అవుతుంది అది. అలాగే సోదరుడు చెప్పినట్టుగా హెల్త్ కేర్ గురించి అయితే ఇంకా చెప్పే పనే లేదు. ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో ఇంకా అసలు దాని గురించి మాట్లాడుకున్నామంటే బయట వాళ్ళకి తెలిస్తే ఇంకా ఏంది ఎంత దారుణంగా ఉంది ఉదయగిరి నియోజకవర్గం అనే పరిస్థితి బయట ఎవరైనా విన్నారంటే.
సీతారాంపురంలో కానీ ఏదైనా సమస్య వచ్చిందంటే, ఎమర్జెన్సీ సమస్య కానీ ఏదైనా వచ్చిందంటే వాళ్ళు ఊపిరిపోయినట్టే. మొత్తం నెల్లూరుకి కానీ ఆత్మకూరుకి కానీ పోయే లోపల, కావలికి కానీ పోయే లోపల వాళ్ళు ఊపిరిపోయినట్టే. సో ఇది మనం ఖచ్చితంగా అడ్రస్ చేయాల్సింది. రూట్ లెవెల్ నుంచి, సంస్థాగతంగా రూట్ లెవెల్ నుంచి ఒక ఫ్యామిలీ లెవెల్ స్ట్రక్చర్ నుంచి మనం ఈ హెల్త్ కేర్ మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకే మనం ఎన్టీఆర్ సంజీవని ఆరోగ్య రథం పెట్టి 29,000 మందిని ప్రివెంటివ్ టెస్టింగ్ చేయడం జరిగింది. దానికి రీజన్ ఏంటంటే రాబోయే జబ్బుల్ని ముందుగానే గుర్తిస్తే 5,000 10,000తో పోయే ఖర్చులు రేపు పొద్దున 5 లక్షలు 10 లక్షలు అయ్యే సందర్భం ఉంటుంది.